చెయ్యి గిడిపట్టుకో. అది ఈరాడ చెయ్యి నాడు.
ఈరోజు భారత రాష్ట్ర సమితి విద్యార్థి భవన్ ఆధ్వర్యంలో సిరిసిల్ల ఆర్టీసీ డిపో మేనేజర్ గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సిరిసిల్లకు జిల్లా కేంద్రానికి, సిరిసిల్ల జిల్లా నుండి గ్రామీణ ప్రాంతాల నుండి విద్యార్థులు ఇప్పుడు ప్రారంభమైంది అకాడమీ. దానికి అనుకూలంగా, విద్యార్థులకు అనుకూలంగా బస్సులు వేయాలని ఈరోజు మేము డిపో మేనేజర్ గారిని కలవడం జరిగింది. ఎందుకంటే ఉన్నత పై చదువులకు చదవాలంటే జిల్లా కేంద్రం రావాలి. అందుకే ప్రతి గ్రామాన్ని నుండి విద్యార్థులకు బస్సులు వేయాలని మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి భవన్ నుంచి ఆర్టీసీ డిపో మేనేజర్ గారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. దానికి స్పందించిన ఆర్టీసీ డిపో మేనేజర్ గారు అనుకూలంగా ప్రతి గ్రామానికి మేము బస్సులు వేస్తాం, విద్యార్థులకు ఇబ్బంది కలగకుండా చూస్తా అన్నారు. దానికి మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి భవన్ నుంచి అతనికి కృతజ్ఞత తెలపడం జరుగుతుంది. నిజంగా విద్యార్థుల బంగారు భవిష్యత్తులో దృష్టిలో పెట్టుకొని వెంటనే అకాడమీ ఇప్పటి స్టార్ట్ అయింది. మరియు బళ్ళు సుద్ధా పాఠశాలలు 12 తారీఖు నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఆ లోపే ప్రతి గ్రామం నుండి బస్సులు నడపాలని మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి భవన్ నుంచి డిపో మేనేజర్ గారికి విజ్ఞప్తి చేయడం జరిగింది.